నమస్తే, T nine news కి స్వాగతం. నిన్న రాత్రి భూనీడ్ గ్రామంలో సాయంకాలం భారీ వర్షం కురుస్తుండగా ఉన్నట్టుండి వర్షంలో ఆకాశం నుండి ఒక వింత సర్పం భూనీడ్ గ్రామానికి చెందిన జనార్దన్ రెడ్డి ఇంటి ముందు పడి శబ్దం రావడంతో ఉలిక్కిపడ్డ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి సెల్ ఫోన్ లైట్ వేసి చూడగా ఒక వింత సర్పం వారి కంట్లో పడగా భయపడ్డ కుటుంబ సభ్యులు వెంటనే స్థానికంగా నివాసం ఉంటున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అనిమల్ ట్రాకర్గా పనిచేసే కుర్మయ్య గారికి ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వగా వెంటనే కుర్మయ్య అక్కడికి చేరుకొని అట్టి పాముని పట్టుకొని టీ నైన్ మీడియా రిపోర్టర్ గారికి సమాచారం ఇవ్వగా అక్కడికి వెళ్లి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవడం జరిగింది.
సో నమస్తే టీవీ న్యూస్కి. వాస్తవంగా నారాయణపేట జిల్లా భూనీడ్ మండలం భూనీడ్ విలేజ్లోని నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం భూనీడ్ విలేజ్లోని నిన్న సాయంకాలం భారీ వర్షం కురిసింది. ఇక్కడ ఈ సాయంకాలం భారీ వర్షం కురుస్తున్న సందర్భంలో వర్షంలో నుంచే పడ్డట్టుగా ఈ యొక్క పాము పడ్డట్టుగా మనకు సమాచారం ఉంది. ముఖ్యంగా ఈ వర్షంలోకి వెళ్ళి పాము పడుతున్నప్పుడు క్లియర్గా ఆ ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దృశ్యాన్ని గమనించి ఇమీడియట్లీగా ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి యానిమల్ ట్రాకర్ కుర్మయ్య గారికి సమాచారం ఇవ్వగా ఇమీడియట్గా కుర్మయ్య గారు వచ్చేసి ఈ యొక్క పామును క్యాచ్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ పాము గురించి కుర్మయ్య గారిని అడిగితే కుర్మయ్య గారు నాకు ఇంతవరకు ఇప్పుడు చూడలేదు, ఇలాంటి పాముని పట్టలేదని చెప్తున్నారు. ముఖ్యంగా చాలా మటుకు వేరే వాళ్ళు అడిగితే, రైతులు అడిగితే ఏమంటున్నారు, ఇది ఖచ్చితంగా పెద్ద పాముల మాట చెప్తున్నారు. ఆ వాస్తవంగా పొలాల దగ్గర మేము చాలా రెగ్యులర్ చూసిన పాములు పెద్ద పాము అని చేసి అంటున్నారు ఒక మాట. మరి ఇది పెద్ద పాము మనకైతే ఎలాంటి పాము, ఏ రకం చెందిన పాము తెలియదు మనకైతే. ఒకవేళ మరి దీని ద్వారా ఎలాంటి నష్టం ఉందో, ఒకవేళ ఇది కరుస్తుందో బయట చేస్తుందో అనే విషయాన్ని మనకు తెలియదు. ఇప్పుడు కుర్మయ్య గారిని అడిగితే ఒక మాట ఏమంటున్నారు, బయట చేయదు నాకుతుంది అన్నమాట అంటున్నారు. అది కంప్లీట్గా అది నాకడం ఒకటి చేస్తుంది కాబట్టి నాకడం ద్వారా కంప్లీట్ స్కిన్ డిసీజ్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కుర్మా గారు చెప్తున్నారు. మరి ఇటు విషయంలో ఇప్పుడు ఈ పట్టుకున్న పాముని కుర్మా గారు దానికి అనుకూలమైన ప్రాంతంలో ఆ సేఫ్ జోన్లో వదిలిపెడతామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఆ ముఖ్యంగా ఈ కుర్మా గారి దగ్గర ఇప్పటికీ చాలా సార్లు నేను వీడియో చేసిన సందర్భం ఉంది. ఎందుకంటే రకరకాల పాములు పడతాయి, ఇప్పుడు విషపూరితమైన పాములు కానీ అదేవిధంగా విషరహితమైన పాములు కూడా ఆయన పట్టేటటువంటి ఆ ప్రయత్నం చేస్తారు. చాలా మటుకు చాలా పాములు పట్టుకున్నారు వాళ్ళు ఇప్పటికీ. ఆ ముఖ్యంగా ఈ పాములు పడుతూ పర్యావరణానికి మేలు చేకూరుస్తున్నటువంటి కుర్మా గారికి ముఖ్యంగా విషయంలో ధన్యవాదాలు ఇప్పుడు. ఎందుకంటే పాములు చంపడం అనేది ముఖ్యం కాదు, ఆ పాములు పట్టుకున్న తర్వాత పాములు ఖచ్చితంగా మనం తీసుకొచ్చి సేఫ్ జోన్ లో వాటికి ఆహారం తర్వాత నీళ్లు దొరికేటటువంటి సేఫ్ జోన్ లో వదిలిపెట్టడం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. కాబట్టి ఆ యొక్క ప్రక్రియను ఆ యొక్క కార్యక్రమాన్ని రెగ్యులర్ గా నిర్వర్తిస్తున్నారు. ముఖ్యంగా సరౌండింగ్ ఏరియాలో ఎక్కడ ఉన్నా ఎక్కడ సమాచారం వచ్చినా పాములు పట్టేటానికి ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇటు విషయంలో ముఖ్యంగా కుర్మా గారి నంబర్ ఒకసారి తీసుకోవాలి. ఎందుకంటే చాలా మటుకు ఇప్పుడు ఈ వానాకాలం మూమెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వానాకాలం మూమెంట్ స్టార్ట్ అయిన సందర్భంలో రకరకాల విషకీటకాలు బయటకు వస్తాయి. కాబట్టి దాని విషయంలో ఇమీడియట్ గా ఎవరికైతే విషపూరితమైనటువంటి సర్పాలు కనపడతాయో ఇమీడియట్ గా ఈ యొక్క ఆ మా కుర్మా గారికి సమాచారం ఇస్తే ఆయన సేఫ్గా పట్టుకొని వాటిని సేఫ్గా వదిలేటటువంటి మంచి ప్రాంతాల్లో వదిలేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి కుర్మా గారి నెంబర్కి ఒకసారి డిస్ప్లే చేద్దాం. చెప్పండి కుర్మా గారు, ఒకసారి మీ నెంబర్ చెప్పండి,
Eight one zero four zero nine three six seven zero eight one zero four zero nine three six seven zero.
మళ్ళీ ఒకసారి చెప్పండి. చెప్పండి మరి ఒకసారి. ఇప్పుడు ఈ పాములు ఎక్కడ వదిలిపెడతారు ఇప్పుడు?
మేము ఫారెస్ట్లో ఏడుస్తాం సార్ ఎగ్జాక్ట్లీ ఈ ఫామ్లో అయితే, ఎందుకంటే సురక్షిత వాతావరణంలో ఏడుస్తేనే మనకు అనుకూలంగా ఎలాంటి ప్రజలకు హానికరం కాకుండా మనం ఎక్కడ పెద్ద అడవులలో ఏడుస్తే, ఎందుకంటే ఇది పెద్ద పాము కదా, ఎందుకంటే మళ్ళీ ప్రజలు కన్నా చూశారంటే జస్ట్ బెదిరుకుంటారు.
అంటే
ఇప్పుడు వర్షాకాలంలో చెట్టు పొలాల్లోకి వెళ్తారు, దానివల్ల అందుకొరకు మనం లేదంటే ఫారెస్ట్ వాళ్ళకి అధికారులకు చెప్పవచ్చు. నేను కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే చేస్తాను, లేకుంటే అడవులలో ఏడుస్తాం సార్.
ఇప్పుడు మేజర్గా ఈ పాము ఎన్ని కిలోల వెయిట్ వరకు పెరిగే అవకాశం మీకు ఐడియా ఉందా?
ఇది భారీ అయితే చాలా పెద్దగానే పెరుగుతుంది సార్. ఇది నాకు తెలిసిన కాడికి ఒక యాభై అడుగుల వరకు పెరుగుతాయని మనకు చెప్పారు. మనం టీవీలలో కూడా చూసాము.
ఓకే
చాలా పెద్ద పాము అంటే అనకొండ అన్నప్పుడు అది మాక్సిమం ట్వంటీ ఫైవ్ వరకు అది, ఇదైతే ఇంకెక్కువనే పెరుగుతుందని చెప్పారు మనకు.
ఓకే సో ఇదండి ఈరోజు ఈ పట్టుకున్న పామును ఖచ్చితంగా ఆయన సురక్షితమైన ప్రాంతంలో వదిలిపెడతామని చెప్తున్నారు. కాబట్టి ఆ ఇలాంటి విషయాలలో కుర్మా గారు ఎనీ టైం ముందుంటారు. కాబట్టి దయచేసి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా పర్వాలేదు, ఇప్పుడు ఆయన కాంటాక్ట్ నెంబర్ చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ ఎలాంటి పాములు కనపడ్డాయి, ఎలాంటి సందర్భంలో పాములు కనపడ్డాయి ఇమీడియట్గా కుర్మా గారి నెంబర్కి ఫోన్ చేసి ఆ పామును సురక్షితంగా పట్టుకొని వదిలిపెట్టేటటువంటి ఆలోచనలు భాగంగా ముందుకు వస్తారు. కాబట్టి ఆయన సహకరించాలని కోరుకుంటూ T nine News తో బాలరాజ్, నారాయణపేట్, ఓటు స్టూడియో.
మీరు బాగానే వస్తుందా?
రేపు గోపి
పెద్ద పాము, పెద్ద పాము
అంటే కొన్న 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 అవునా?
మనుషులు ఇంకెందుకు, అనకొండ వేరంట, పెద్ద పాము వేరే.
ఇది మష్రూమ్ కదా ఇచ్చినావు మరి
మిగతా పిల్ల, దాని పిల్ల.
ఇదే సపోజ్ మరి.
ఇది నైట్లో వర్షంలో స్నే వేరే వాళ్ళ ఇంటి దగ్గర రెడ్డిస్ వాళ్ళ ఇంటి కాడ పడడం జరిగింది సార్. ఇది ఇది ఎగ్జాక్ట్గా అందరూ మనకు చెప్పింది అనకొండ అని చెప్పారు, కానీ ఇది కొంతమందిని అడిగితేనేమో పెద్ద పాము అని చెప్పారు. మనకి ఏ పాము అనేది ఇంకా ఎగ్జాక్ట్గా మనకి ఏ పాము అని తెలుస్తలేదు సార్. ఇది ఎగ్జాక్ట్గా మనకు.
ఇది చూడ చూడడానికి కూడా చాలా ప్రమాదంగా అనిపిస్తుంది మనకు స్నేక్ ఇది. ఎందుకంటే మనం లైఫ్లో ఇదివరకు అయితే మన పొలాలలో ఇక్కడికి వెళ్ళి కూడా ఇదివరకు ఈ పాముని ఎప్పుడు చూడలేదు కూడా. ఫస్ట్ టైం ఇప్పుడు వర్షంలో నైట్ వర్షం పడము భువనగిరి గ్రామంలో పడందాడు వర్షంలో పడిందని మన ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత మనకు చూస్తే మనం అనకొండ అనుకున్నాం, కానీ ఇది చూస్తే పెద్ద పాము ఉందని చెప్తారు సార్ మనకి.
అవునే.
మీరు బాగానే వస్తుందా?
రేపు గోపి
పెద్ద పాము, పెద్ద పాము.
అంటే కొన్న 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 అవునా?
మనుషుల ఇంకా అనకొండ వేరంట, పెద్ద పాము వేరంట.
ఇది మష్రూమ్ కదా, ఇది చిన్న మరి
మిగతా
పిల్ల, దాని పిల్ల.
పిల్ల వేసినాం కదా సపోజ్ మరి.
అంటే చేస్తారు.
పిల్ల.
ఏ.
పట్టుకోవడానికి కూడా రాదు.